యెహెజ్కేలు పుస్తకం 28:17. త్వరగా బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీసి చూడండి. నీ సౌందర్యాన్ని చూచి గర్వించావు. సౌందర్య గర్వం. ఏ గర్వం? ఏం చెప్పండి? ఈ పేటలో నాకంటే అందగత్తె ఎవరు లేరు. నిజమా? అందాలు చిందిన సౌందర్య రాసులను చూడు, రాలిపోయాయి, రాలిపోయాయి. అందం ముఖ్యమా, ఆనందం ముఖ్యమా? నాకు ఆనందం కాదు, నాకు అందమే ముఖ్యం. ఏవమ్మా పెళ్ళయింది, పిల్లల్ని కన్నావు, నీకు ఈ సోకులు ఎందుకు? నాకు ఆనందం కాదు, అందమే ముఖ్యం. నేను బ్యూటిఫుల్గా ఉండాలి, నేను బ్యూటీ క్యూను. ఈరోజు పిల్లల్ని కండాన్ని కూడా ఇష్టపడలే. మొన్నటిదాకా హీరోయిన్లు పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకుంటే పిల్లల్ని కనాల, పిల్లల కంటే రూపాలు మారిపోతాయి, రూపాలు మారిపోతే మాకు సినిమా ఛాన్సులు ఉండవు, కనుక I don't marry, I only do dating, I just waiting. అంత మునుపున్న హీరోయిన్లు ఉన్నారుగా, మోడు బారిపోయిన జీవితాలు. ఆ జీవితాలను చూసి ఇప్పుడు కొంతమంది అంటారు, I liking to be a mummy, నేను అమ్మనవ్వాలనుకుంటున్నాను, ఆ ప్రేమ నాకు కావాలి, మమ్మీ అనిపించుకోవాలని ఉంది అని ఈరోజు కేకలేస్తున్నారు. ఎందుకో తెలుసా? చివరి దశకు వచ్చేపాటికి వాళ్ళ పరిస్థితులు తారుమారు అవుతుంది. నిజం, హీరోయిన్లుగా చలామణైన వాళ్ళ జీవితాలు చివరికి వచ్చేపాటికి చాలా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతున్నాయి. అందుకని వామో చివరి దశకు వచ్చేప్పుడు మనం పట్టించుకో, కొంతమంది అడుక్కుతింటున్నారు. పట్టించుకొని వాళ్ళు లేకుండా లేకపోయేపాటికి నకనకలాడుతున్న వాళ్ళు ఉన్నారు. కనుక నాకు కూడా పిల్లలు ఉంటే బాగుంటుంది కదా, నన్ను కూడా జాగ్రత్త చూసుకుంటారు కదా, నాకు మమ్మీ ఉండబట్టే కదా నన్ను చక్కగా చూసుకుంది, కనుక I want to become mummy అంటే పెళ్లి చేసుకోవాలి. వివాహ వ్యవస్థను కోరుకుంటున్నారు. కారణం పరిస్థితులు తారుమారుకుంటున్నాయి, సౌందర్యం ఎల్లకాలం ఉండదు. నేను అందగత్తెనని విర్రవీగిన వాళ్ళు మట్టిలో కలిసిపోతున్నారు, చర్మం ముడతలు పడుతుంది. అందంగా ఉండాలని ఈ మధ్యన ఎంత చీపు దొరికిందో స్కిన్ లైట్. ఏ లైటు? ఏంది స్కిన్ లైట్? అది రాసుకున్న వాళ్ళు సింపాంజుల్లాగా తయారవుతున్నారు, కొండ కోతుల్లాగా తయారవుతున్నారండి. స్కిన్ లైట్లు వాడిన వాళ్ళు భలే పసికట్టవచ్చు. వాళ్ళ మోకాళ్ళేమో అదో తరలా ఉంటాయి, ఎట్టా మేకప్ కొట్టినా ఈ రంగులు రాసుకొని ఉంటారు ఆ డ్రామా కంపెనీ వాళ్ళు అట్టుంటారు, నల్ల మసిపోగుల్లా ఉంటారు, మోకాళ్ళేమో నిగనిగలాడుతూ ఉంటాయి. Look my beauty, oh monkey, you need a donkey.
Look my beauty. ఎంతవరకు చూసేది? అందం ఉందని చెప్పి చెలరేగి చాలామంది విచ్చలు విడతాను. బెంగళూరులో కావండి భర్తలు మాయపుచ్చింది. మన పిల్లలు చదువుకు డబ్బులు కావాలి కదా, నువ్వు ఆటోతో ఎంతకాలం సంపాదిస్తావు, కనుక నీ కిడ్నీ అమ్మితే 10 లక్షలు వస్తాయి. నేను మాట్లాడా విన్నా, నేను 10 లక్షలు వస్తే బ్యాంకులో ఎత్తే మన పిల్లలు హ్యాపీగా ఉంటారంటే ఈ తిక్కులోడు నిజమా అమ్మ, నిజమా పిల్ల, నిజమామే అని చెప్పేసి పో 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 అని చెప్పి హాస్పిటల్ పోయి కిడ్నీ తీయించుకున్నాడు. 10 లక్షలు వచ్చినాయి. ఆ 10 లక్షలు పట్టుకొని ఏ ఫేస్బుక్లో పరిచయం అయ్యాడు కుర్రోడు, వాడు తేలిపోయింది. అందరిని బట్టి ఈరోజు చాలామంది చాలా తేడా తేడా వారాలు చేస్తున్నారు, కుటుంబ వ్యవస్థను పాడు చేస్తున్నారు. నేనంట చివరి కుక్కలు చింపిన స్థిరాకే, కుక్కలు చింపిన నీకు అందమున్నంత వరకే. గురుజాపలో ఒక సంగతి జరిగింది. ఆ శవం ఎక్కడ తేలింది అంటే కమ్మూరుపాలెం స్వభావంలో తేలింది. ఒక ఆమె ఒక అతనితో అక్రమ సంబంధం పెట్టుకుంది. అతడు మెల్లగా లాగుతున్నాడు. ఒక 10,000, అవసరానికి 5,000, అవసరానికి 20,000, 50,000 కూడా పెట్టేసింది అమ్మ. బాగా డీలింగ్స్ బాగున్నాయి. ఈ అమ్మాయి వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధం వచ్చింది, పెళ్లి చేయాలా, నాకు డబ్బులు కావాలని కూర్చుంది. వీడు సాగులు చేస్తున్నాడు, వదిలిపెట్టేటట్టు లేదు. నువ్వు నాకు డబ్బులు ఇవ్వద్దు ఊరుకోను, పెద్ద మనుషులు వదిలి పెడతా ఈ వ్యవహారం చెబుతుంది. వాము తేడా చేసినట్టు కొందని స్వభావంలో పిలిపించుకున్నాడు. కాసేపు కాలక్షేపం చేశారు. మెల్లగా ఏం చేశాడు తెలియదు కానీ మెత్తంగా కత్తి దించాడు, శుభ్రంగా తగలబెట్టాడు. ఇవేదని చెప్పేసి ఎంక్వైరీ దిగాడు తిక్కలోడు, కట్టుకున్నాడు అన్నాడుగా తిక్కలోడు. ఇక తిరిగితే చివరికి ఎంక్వైరీలో తేలింది అంటే కాలిన శవం కమ్మోరపాలెం స్వభావంలో మన పక్కనే. ఎంత దారుణం అండి. ఒక సేవకుడికి, ఒక ఆత్మీయ తండ్రికి చెప్తున్నా, కుటుంబ వ్యవస్థను కాపాడుకో. నీ భర్త కంటే ఎక్కువ నిన్ను ఎవరు ఎక్కువగా ప్రేమించలేరు. ఆమేన్, హల్లెలూయా. నీ భర్త కంటే ఎక్కువగా నేను ఎవరో, అమ్మా ఎవరైనా లైవ్ చూస్తుంటే దండం పెట్టి చెప్తున్నా, నీ భర్త కంటే ఎక్కువగా నేను ఎవరు ప్రేమించలేరు. కుంటోడు, గుడ్డోడు, నెట్టోడు, పిచ్చోడు, ఎర్రోడు, కుర్రోడు పక్కన పెట్టు. అతను మనసులో నీకున్న స్థానం గొప్పది. అయ్యా, నీ భార్య కంటే ఎక్కువగా ఇంకొకరు నిన్ను ప్రేమించరు. పురుషులు ఏమైనా తక్కువ తిన్నారా? బడాయి బచ్చ కూళ్ళే చచ్చని వ్యవహారాలు. పిల్లలు పెళ్ళిళ్ళకి వచ్చిన పిల్లలు పెళ్ళిళ్ళు చేసి మన వాళ్ళు వచ్చిన ఇంకా అక్రమ జీవితం ఏంది నాకు అర్థం కావట్లేదు.
ఇంకా షార్ట్ బోర్డు ఎవరు లేంది. రేపొద్దున నీ కూతురు పరిస్థితులు అటువంటి తేడా జరిగితే నువ్వు సమాధానం చెప్తావా? నీ కొడుకు జీవితం అటువంటి సందర్భం వస్తే నువ్వు సమాధానం చెప్పగలవా? చెప్పలేవు. కారణం ఏంటి తెలుసా? వాడు పాడైంది నిన్ను చూసి, వాడు పాడైంది నిన్ను చూసి, వాడికి మార్గాన్ని ఏర్పాటు చేసిందే నువ్వు. ఇంకేం మాట్లాడతావు?